టిడిపి ప్రభుత్వ పాలనతోనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని TDP state vice president Jhansi పేర్కొన్నారు. నేడు అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ, గత 5 ఏళ్ల రాక్షస పాలనకు నేటితో ప్రజలు అంతమందించారని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే సత్తా సామర్థ్యం గల నారా చంద్రబాబు నాయుడుకు ప్రజలు పట్టం కట్టారని, టిడిపి ప్రభుత్వం పాలనతోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమవుతుందని వారు తెలిపారు.
అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2024 ఎలక్షన్స్ జరిగే వరకు జరిగినటువంటి ఒక రాక్షస క్రీడ లాంటి ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలకు చరమగీతం పాడేలాగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజారిటీతో గెలిచి ఈ రోజు శాసనసభలో అడుగుపెట్టారు. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా మహిళా లోకం అందరి తరపు నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆల్ the best sir. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలన్నా, యువత భవిష్యత్తు బాగుండాలన్నా మీరు సీఎం అవ్వాలనేదే మేము కోరుకున్నాము. ఆనాడు ఇది కౌరవ సభ, శాసనసభ కాదు, ఖచ్చితంగా నేను మళ్లీ గెలిచాకే శాసనసభలో అడుగు పెడతానని చెప్పి ఈ రోజు ఎంతో గర్వంగా అడుగు పెట్టినటువంటి శాసనసభలో అడుగు పెట్టి తన సైన్యాన్ని కూడా ముందుకు నడిపిస్తూ ఈ రోజు ఎంతో గర్వంగా మేమందరం తలెత్తుకునేలాగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇక నుంచి అభివృద్ధిలో ముందుంటుంది, ఆడపడుచులకు మంచి జరగడంలో ముందుంటుంది, యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వడంలో ముందుగా ఉంటుందనేది మేమందరం కోరుకుంటున్నాము. ఈ రోజు నుంచి మంచి భవిష్యత్తుకు ఒక పునాది పడింది. ఎవరైతే ఈ రోజు మొత్తము అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి మా అందరి తరపు నుంచి అభినందనలండి. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.